నిన్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ముఖ్యమంత్రి పక్కన ఉన్నటువంటి ఎమ్మెల్సీ ఎంఐఎం నాయకుడు మొన్న బక్రీద్కి కొన్ని వేల గోవులని దగ్గరుండి కబేలాలకి, స్లాటర్ హౌజ్లకి తరలిస్తున్నటువంటి వీడియోలు ఒక్కసారి చూడండి. ఇలాంటి దుర్మార్గులని పక్కన పెట్టుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి మనం ఈ ఎన్నికల్లో గట్టిగా బుద్ధి చెప్పాలి. కాంగ్రెస్లో ఉన్నటువంటి హిందువులందరూ కూడా మీరు కాక గోహత్యలకు పాల్పడుతున్న వారికి వారి మద్దతు తీసుకొని మీరు ఓట్లు వేస్తే మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా గోవు గోవిందుని ఆగ్రహానికి గురిగాక తప్పదు. ఇలాంటి దుర్మార్గమైనటువంటి పనులకి కాంగ్రెస్ పార్టీ బీజం వేస్తుంది. కాంగ్రెస్ పార్టీ అంటే గోహత్యలకి పునాది. ఇలాంటి పార్టీని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఓడగొట్టాలి.
జూబ్లీ హిల్స్ ప్రజలారా, దయచేసి మీకు వేడుకునేది ఒకటే, అసలు ఈ గంగెద్దు కన్నా ఓటేయాలి కానీ కాంగ్రెస్ పార్టీకి ఓటేయొద్దు. ఎందుకంటే అంత నికృష్టమైన పాలన కాంగ్రెస్ పాలన. చూడండి ఎంత దారుణంగా ఇది చేస్తున్నారో చూడండి. గంగెద్దుని మనము దేవతతో పోలుస్తాము కాబట్టి దేవత సాక్షిగా నేను వేడుకుంటున్నా, దయచేసి మళ్ళీ ఆ హస్తానికి వేసి మళ్ళీ హ్యాండ్ తీసుకునే కంటే.
గోమాతను గెలిపించండి. ఫుట్బాల్ ప్లేయర్ గుర్తుకి మీ అమూల్యమైన ఓటు వేసి బ్యాలెట్లో సీరియల్ నెంబర్ 11 మర్చిపోకండి. జై గోమాత.
మన గుర్తు ఫుట్బాల్ ప్లేయర్. ఫుట్బాల్ ప్లేయర్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గోమాతను గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈవీఎంలో సీరియల్ నెంబర్ 11 పై ఫుట్బాల్ ప్లేయర్ గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించండి.